హలో హాయ్ అండి, welcome to Srilatha channel. So ఈరోజు ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రావణ శుక్రవారం కదా. సో ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. సో నేను ఏ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అనేది మీకు చూపిద్దాము అనేసి వరలక్ష్మి వ్రతంది vlog చేస్తున్నాను నేను. సో ఏంటి నేను ఈ డ్రెస్లో ఉన్నా అనుకుంటున్నారా? సో ఇంకా అన్నీ అరేంజ్ చేసుకోవాలి కదా, అన్నీ అరేంజ్ చేసేసుకొని ప్రసాదాలు తయారు చేసుకోవాలి కదా. సో సేమియా చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. మనకు శనగలు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ పులిహోర, దద్దోజనం ఇవి రెండు రెడీ అయిపోయినాయి అంటే ఇంకా నేను పూజకు కూర్చోవడమేనండి. సో ఇంకా అవన్నీ మనకు ఉంటాయి కదండి, ప్రసాదాలు తయారు చేయడము, అన్నీ అరేంజ్మెంట్ చేసుకోవడము. సో అందుకనేసి ఇంకా కొత్త చీర కట్టుకోలేదు. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ జడేసుకొని మళ్ళీ కొత్త చీర కట్టుకొని అప్పుడు నేను మళ్ళీ పూజ దగ్గర కూర్చుంటాను. సో ఇది కూడా నేను పూజ కోసమే తీసుకున్నది తీసుకున్న చీర అండి. ఇది నేను ఎక్కడ తీసుకున్నానంటే నాయుడుపేట దగ్గర, ఆంధ్రాలో నాయుడుపేట దగ్గర సూళ్లూరుపేట అనేసి ఒక టెంపుల్ ఊరు ఉంటుందండి. ఆ ఊర్లో అమ్మ అమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, చెంగాలమ్మ టెంపుల్ అనేసి. సో ఆ ఊర్లో అమ్మవారికి కట్టించిన చీర అంట ఇది. సో టెంపుల్లో అమ్ముతారు కదండి, సో అటువంటి చీర ఇది మా తమ్ముడు కొనిచ్చాడండి నాకు. సో అది అమ్మవారి చీర కాబట్టి ఈరోజు పూజ చేసుకుంటున్నాను అనేసి ఈరోజు కట్టుకున్నాను నేను. సో ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయండి. సో ఈ ఒక్కటి పులిహోరను దద్దోజనం చేసేస్తే అయిపోయిందండి. So keep watching, stay tune. So నేను ఏ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అనేది చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. సో ఖచ్చితంగా నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది చెప్పండి. సో thank you అండి, కీప్ వాచింగ్.
సో ఇంకా ఇంకా ఇక స్టార్ట్ అయిందండి. మార్నింగ్ నేను క్లీనింగ్ది వీడియో పెట్టలేదండి, ఆ క్లీనింగ్ది, ఎందుకంటే తొందర తొందర చేసేసాను మళ్ళీ, అందుకనేసే ఇంకా క్లీనింగ్ వీడియో పెట్టలేదు. మళ్ళీ మా పాప కూడా అంత త్వరగా లేవలేదు. సో అందుకనేసి ఇంకా క్లీనింగ్ వీడియో ఏమీ పెట్టలే నేను. జస్ట్ ఇక మామూలుగా జనరల్గా అందరికీ ఉండే పనులేనండి. ఇల్లు వాకిలి ఊడ్చుకోవడం, కల్లాపి చల్లేసుకోవడం, ముగ్గులు వేసేసుకోవడం, గడపలకు అన్నిటికీ ముగ్గులు వేయడము, పూజ రూమ్ సర్దుకోవడము, ఇవన్నీ జనరల్గా ఉండేటివి. సో ఇంకా అవన్నీ చేశానండి. లిటరల్గా అవన్నీ వర్క్ చేసేసరికి నాకు టూ త్రీ అవర్స్ అయిందండి సీరియస్లీ. ఇల్లంతా ఊడ్చుకొని, తుడుచుకొని, తర్వాత బయట నీళ్ళు చల్లేసి ముగ్గులు వేసేసుకొని, అన్ని గడపలకు ముగ్గులు, అన్ని గడపలు అంటే దాదాపు మూడు గడపలు అనుకోండి. ఒకటి మెయిన్, రెండవది కిచెను, థర్డ్ వచ్చి పూజ రూమ్ గడప. మూడు గడపలకు పసుపు రాసి ముగ్గులు వేసి ప పసుపు కుంకుమలు వేసి ఇవన్నీ చేసేసరికి అంటే లిటరల్లీ నాకు ఒక త్రీ అవర్స్ అన్న పట్టిందండి. సీరియస్లీ చాలా బ్యాక్ పెయిన్ వచ్చింది నాకు.
కానీ ఇక చేసుకోవాలి కదండి, అంతే ఇక చేసుకోవాలి అన్నప్పుడు ఎంత ఏమైనా కూడా చేసుకున్నాడేనండి. సో ఇంకా అటు ప్రసాదాలు చేస్తున్నానండి. సో అటు ప్రసాదాలు చేస్తూనే ఇటు పూజకు అన్నీ సర్దుకుంటున్నానండి. సో ఇంకా నేను ప్రసాదాలు ఏం చేశానంటే మామూలుగా చక్కెర పొంగలి, పులిహోర, తర్వాత దద్దోజనం, తర్వాత సేమియా పాయసం, తర్వాత మన శనగలు. శనగలు అయితే మెయిన్లీ శనగలు ఉంటాయి కదా, సో శనగలు. సో ఇవి మొత్తము ఐదు ప్రసాదాలండి. ఇంకా ఎవరిష్టం వాళ్ళది, ఎన్నైనా చేసుకోవచ్చు. నేనైతే ఐదు ప్రిఫర్ చేస్తాను, నేనైతే ఐదే చేసుకుంటానండి. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఐదు ప్రసాదాలు చేసేస్తాను. తర్వాత ఇంకా అంటే ఇంకా <laughs> ఎవరిష్టం వాళ్ళది, ఎందుకంటే అన్నీ చూసుకొని చేసుకోవాలి కదండి. సో అందుకనేసి ఇంకా ఐదు ప్రసాదాలు మాత్రమే చేస్తాను నేను. సో అంతే కదండి, మనకు వీలుని బట్టి మనము చేసేసుకోవాలి. సో ఇంకా అవన్నీ సర్దేస్తున్నాను. సో ఇంకా మా పాప పెట్టిందండి, మా పాప చూపిస్తుంది. మా పాప అవి దీపాలకు అన్నిటికీ ఇంకా పూజకు అవసరమయ్యే వాటి అన్నిటికి కూడా పాప గంధము కుంకుమ పెట్టేసిందండి దీపాలకు. అంటే దీపాలకు అంటే అవి పూజకి ఏమైతే ఉపయోగిస్తామో అవన్నిటికీ మా పాప బొట్లు పెట్టేసిందండి. సో బొట్లు పెట్టకుండా పెట్టొద్దు కదా పూజ పూజకు. సో అందుకనేసి అన్ని బొట్లు పెట్టేసి పెట్టిందండి. సో ఇది నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు కట్టిన శారీనండి. అంటే శారీ కట్టిన శారీ అంటే పూజ కోసం అని కొన్ని శారీస్ పక్కకు ఉంచుకుంటాను కదా నేను. సో అలా అనేసి ఈ చీర కూడా పూజ కోసం ఉంచుకున్న చీరలోనేందండి. సో అందుకనేసి ఇక ఈ చీర కట్టుకున్నాను నేను. సో అన్నీ ప్రిపరేషన్ చేసుకోవాలి కదా, అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు కొత్త చీర కట్టుకుంటాను అనేసి అనుకున్నాను నేను. సో అందుకనేసి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే వరకు చాలా టైం పడుతుందండి, సీరియస్లీ చాలా టైం పడుతుంది. సో అందుకనేసి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి మా అమ్మవారు, అమ్మవారు బాగుందా అండి, మంచిగా అలంకరించానా అండి చెప్పండి. సో ఈసారి ఏమైందంటే నేను అమ్మవారికి ఫేస్ అమ్మవారి రూపం పెట్టాను కదా. సో అమ్మవారి రూపం పెట్టినప్పుడు అది ఎందుకో సరిగ్గా సెట్ కాలేదండి, ఊరికే కింద పడిపోవుడు. అసలు చాలా బాధేసింది, అసలు ఎక్కడ మిస్టేక్ చేశానా అనిపించింది. తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం మంచిగా పెట్టేశాను నేను. కానీ నేను అది అది సరిగ్గా కొంచెం జారిపోయినట్టుగా అయిపోయింది అన్నట్టు అమ్మవారి రూపు. సో కొబ్బరికాయకు పెట్టవచ్చు, కానీ మేము కలశం పెట్టాం కదండి. సో అందుకనేసి ఇంకా నేను కొబ్బరికాయకు పెట్టలేదు. యాక్చువల్గా కొబ్బరికాయకు పెడితే మంచిగా సెట్ అవుతుంది కావచ్చు, కానీ అది కొబ్బరికాయకు పెడితే కలశం పెట్టినట్టు అయిపోతుంది. సో మాకు కలశం అనేది లేదు. సో కలశం లేనప్పుడు నేను కలశం ఎలా పెట్టాలి, కొబ్బరికాయ ఎలా పెట్టాలి అనే ఆలోచనతోటి నేను అమ్మవారి రూపు వెనుక కొబ్బరికాయ పెట్టలేదు. సో అలా అయింది. ఇక తర్వాత మళ్ళీ సెట్ చేసేసాను నేను. తర్వాత మళ్ళీ మంచిగా సెట్ చేసేసాను.
సో ఇది నేను ఈ వీడియో ఫ్రైడే రోజు చేశానైతే, నేను ఈరోజు మండే అండి. మండే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి ఈవినింగ్ పోస్ట్ చేస్తానండి. సో ఇక్కడ మీకు ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూసారండి, అవి ఎంత బాగున్నాయంటే సీరియస్లీ నాకు కొనేటప్పుడు అంత ఎగ్జైట్మెంట్గా ఏం అనిపించలేదు. కొనేటప్పుడు రెడ్ కలర్ ఫ్లవర్స్ కదా అన్నట్టుగా తీసుకున్నాను నేను, రెడ్ కలర్ ఫ్లవర్స్ కదా అన్నట్టుగా. కానీ అవి అన్నీ సెట్ చేసి అమ్మవారికి రెడ్ కలర్ ఫ్లవర్స్తో ఉన్నటువంటి మాల పెట్టేసరికి ఎంత మంచిగా అనిపించిందండి సీరియస్లీ. అప్పుడు అనిపించింది తీసుకున్నది మంచిగా అయింది అని. సో అవి మీకు చూపిస్తున్నాను కదా, అవి పారిజాతం పువ్వులు. ఆ పారిజాతం పువ్వులు నేను కొనలేదండి, నాకు ఇచ్చారు. సో అలా అంతే, మనకి ఏది దక్కాల్సింది ఉంటే అది దక్కుతుంది అన్నట్టుగా ఆ రోజు నాకు పారిజాతం పువ్వులు దొరికాయండి. నేను ఇంతకుముందు ఎన్నోసార్లు పారిజాతం పువ్వులు, మెయిన్లీ నేను కార్తీక కార్తీక మాసంలో పారిజాతం పువ్వుల కోసం ట్రై చేస్తా, కానీ దొరకవండి అప్పుడు. సో ఈరోజు నేను అనుకోకుండా నాకు అంటే థర్స్డే రోజు అనుకోకుండా థర్ ఓకే ఓకే థర్స్డే రోజే నాకు అనుకోకుండా ఇంకా రెడ్ కలర్ ఫ్లవర్స్, పారిజాతం పువ్వులు, తర్వాత తులసి దళాలు, తర్వాత ఇలా చాలా చాలా మంచిగా దొరికినాయండి. అంటే నాకు ఇచ్చారు. ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ మాల ఉంది కదండి, అది నేను తీసుకున్నాను. తీసుకునేటప్పుడు అంత ఎగ్జైట్మెంట్ తోటి నేనేం తీసుకోలేదు, రెడ్ కలర్ ఫ్లవర్సే కదా అనుకున్నా. సో ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్లో మధ్యలో అది పత్రి ఆకు వేసి మాల కట్టేశారు మాల కట్టేశారండి. ఎంత బాగా కుదిరిందండి సీరియస్లీ, మాల మంచిగా సెట్ అయిపోయింది అమ్మవారి అమ్మవారి పటానికి. నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది. తీసుకున్నప్పుడు అంత ఏం ఇదిగా తీసుకోలేదు, కానీ చూడండి ఎంత బాగా సెట్ అయిపోయింది అమ్మవారికి రెడ్ కలర్ ఫ్లవర్స్ది. పైననేమో మందారం ఆకు, మందారం ఫ్లవర్ పెట్టేశానండి, రెడ్ కలర్ మందారం ఫ్లవర్ పెట్టేశాను. సో ఇంకా అన్నీ సెట్ చేశాను, ప్రసాదాలు కూడా అన్నీ రెడీ అయిపోయినాయండి. సో ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఇక నేను ఇంకా నేను రెడీ అవుతున్నానండి. సో ఎంతసేపు టవెల్ కట్టుకొని ఉన్నా కూడా జుట్టు అయితే ఆరలేదండి. వర్షాకాలం కదా, కొంచెము మబ్బు మబ్బు ఉండేసరికి జుట్టు కూడా సరిగ్గా ఆరలేదు. ఎంతైనా కూడా ఎండాకాలంలో ఉన్నట్టు ఉండదు కదండి. సో ఎండాకాలంలో పది నిమిషాల్లో జుట్టు ఆరిపోతుంది, కానీ ఇప్పుడు ఇంకా జుట్టు ఆరంటే మళ్ళీ హెయిర్ డ్రై హెయిర్ డ్రయర్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ నేను రెడీ అయిపోయానండి. సో నేను రెడీ అయ్యేది ఏమీ యూట్యూబ్ ఈ మన దీనికోసం వీడియోలు ఏం పెట్టలేదు, కానీ షార్ట్స్లో పెట్టానండి నేను రెడీ అయ్యేది. సో షార్ట్స్ కూడా వాచ్ వాచ్ చేయండి. సో ఇంకా దీపారాధన చేసేస్తున్నాను. మనము ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏం చేసినా ఫస్ట్ వినాయకునికి పూజ చేసుకుంటాం కదా. సో నేను కూడా ఫస్ట్ వినాయకునికి పూజ చేసుకున్నానండి. సో మనం ఏ వ్రతం చేసినా కానీ ఏది చేసినా ఫస్ట్ వినాయకునికి చేసుకున్నాడు, ఎందుకంటే విఘ్నాలు రానియకుండా చూడు తండ్రి అని వినాయకుడినే కదా మనం వేడుకునేది. సో ఇంకా వినాయకునికి పూజ చేసేస్తున్నానండి. దీపం, ధూపం, హారతి, దీపం, ధూపం, నైవేద్యం, హారతి అంతే కదండి, అంతే. దీపం, ధూపం, నైవేద్యం, హారతి, ఇవి నాలుగు చేసుకున్న తర్వాతనే ఇంకా మళ్ళీ అమ్మవారికి పూజ స్టార్ట్ చేసేసుకున్నానండి. సో ఇంకా అమ్మవారికి పూజ పూజ చేసేస్తున్నాను. నేను అమ్మవారి నామాలు చదువుకున్నానండి. అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, సో అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదివాను. సో చూడండి, నాకు ఈరోజు ఈ కళ్ళద్దాలు పెట్టుకుంటే నాకు చాలా బాధేసిందండి. లాస్ట్ టైము లాస్ట్ టైము నేను ఫోన్లోనే చూసుకుంటూ చదివిన, అవి ఇంకా చిన్నగా ఉంటాయి. మన బుక్లో ఉన్న కంటే కూడా అక్షరాలు చిన్నగా వస్తాయి ఫో ఫోన్లో అయినా కూడా. అంటే మనం ఫా ఫాంట్ సైజ్ పెట్టుకునే దాని ప్రకారం ఉంటుంది, కానీ ఫోన్లో నేను చిన్నగానే పెట్టుకునేదాన్ని. అటు చిన్నవి కూడా నేను చూసి చదివిన దాన్ని లాస్ట్ వరలక్ష్మి వ్రతంకు. ఈ వరలక్ష్మి వ్రతంకు బుక్లో ఉన్నది చదవడానికి కళ్ళద్దాలు పెట్టుకున్నాను. సో ఆ కళ్ళద్దాలు పెట్టుకునేటప్పుడు కూడా చాలా బాధేసింది, ఎందుకంటే అన్నిటికంటే కళ్ళు జాగ్రత్తగా కాపాడుకోవాలి, కళ్ళు చాలా ఇంపార్టెంట్ కదా, నయనం ప్రధానం అంటారు కదా. సో అలా నాకు నాకు స్పెట్స్ అది చాలా బాధేస్తుంది. కానీ ఇంకా నేను ఫుడ్ కూడా మంచిగానే తీసుకుంటున్నా ఇప్పుడు, మన కళ్ళు మంచి ఇంకా కళ్ళు బాగుండాలి అన్నట్టుగా తీసుకుంటున్నా. కానీ ఇక అది మనకు చెడిపోవడం ఏమంటండి, చెడిపోవడం తొందరనే చెడిపోతుంది, కానీ మంచిగా కావడానికి టైం పడుతుంది అలాగా. సో అలా ఇక నాకు కూడా కొంచెం కళ్ళు ఇంకొంచెం మంచిగా కావాలి అంటే ఇది అయిపోతుంది. సో మొత్తానికి కళ్ళు కనబడాయని కాదు, కానీ నాకు చిన్న చిన్న పాయింటే ఉంది, కానీ అది కూడా ఉండొద్దు అనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే అసలు కళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇంకా పూజ అంతా అయిపోయిందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నా, మన హారతి అంటున్నా సారీ, పూజ అంతా అయిపోయిందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా అది దిష్టి తీసేస్తున్నానండి. ఎందుకంటే అమ్మవారికి దిష్టి ఉంటుంది కదా. సో మనం అంతా చేసుకున్న తర్వాత నేను అమ్మవారికి దిష్టి తీసేసానండి ధూపంతో. సో ఇంకా చూడండి పూజ రూమ్ ఎంత కలగా ఉంది, చాలా కలకలలాడుతూ ఉంది కదండి. సో నాకు చాలా ఇష్టం ఇలా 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 పూజ రూమ్ ఇంత కలకలగా ఉంటే నాకైతే కడుపు నిండిపోతుందండి సీరియస్లీ. ఎంత ఎంత మంచి అనిపిస్తుందో నాకు, అదో ఎంత హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది అంటే అది చెప్పరావట్లేదు, కానీ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నా పూజ రూమ్ కలకలలాడుతూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లా డల్గా అట్లా.
సో ఇప్పుడు అయిపోయిందండి పూజ, పూజ అయిపోయింది. సో మా పాపకు కూడా వాయనం ఇచ్చేసాను. సో ఫస్ట్ వాయనం మా పాప అమ్మవారికి పెట్టిన తర్వాత వెంటనే మళ్ళీ మా పాపకు పెట్టేస్తానండి పూజ అంతా అయిపోయిన తర్వాత. సో మా పాపకు వాయనం ఇచ్చేసాను. సో ఇంకా మా పాప ఆకలి ఆకలి అనేస్తుంది. సో అందుకనేసి మా పాపకు ఇంకా పెట్టించేసాను. వన్ అవుతుంది కదండి, సో ఇలా ఎట్లయినా ఆకలి అవుతుంది. అయినా మా పాప మార్నింగ్ తిన్నది, ఆమెకు తినకుండా నేనైతే ఇచ్చేయను. సో మా పాప మార్నింగ్ తిన్నది, కానీ కొంచెం లైటింగ్ మంచిగా వస్తలేదు కదా, ఇప్పుడు ఓకే. సో ఇంకా నేను తినే ఇంకా
ఏదో చెప్తున్నా మర్చిపోయినా. సో మా పాప తినేసింది, ఇంకెప్పుడు నేను తినాలి, నేను తింటా ఇంకెప్పుడు. సో ఇంకా అందుకే అన్ని ప్రసాదాలు పెట్టుకొచ్చుకున్నాను. సో చూసారా, మనకు నేను రైట్ హ్యాండ్ తోటి పట్టుకున్నాను కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ తోటి చూపించలేకపోతున్నా, ఇప్పుడు చూపిస్తాను రైట్ హ్యాండ్ తోటి. ఇవి శనగలు, తర్వాత దద్దోజనము, పులిహోర, సేమియా, చక్కెర పొంగలి, ఇవన్నీ. సో ఇవన్నీ ఐదు ప్రసాదాలు చేశానండి. సో ఇంకా ఐదు ప్రసాదాలు ఇంకా తినేస్తాను ఇప్పుడు. సో లిటరల్లీ అండి, పూజ చేసుకోవడం అంటే చాలా ఓపికతో చేసుకోవాలి, చాలా అండి. సో ఇంకా ఇప్పుడు అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు వంట ఏదన్నా చెయ్యాలి. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకెవరు రాలేదు. సో ఈవినింగ్ వరకు వస్తారో మరి ఆఫ్టర్నూన్ వస్తారో తెలీదు. బట్ ఇక వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉండాలి. సో వాళ్ళని అడుగుతా నేను, ఒకవేళ వీడియో తీయు అని అన్నారనుకోండి తీస్తాను. సో ఏ వీడియో వద్దులే ఎందుకు అని అనుకున్నారనుకోండి, సో నేను తీయను. సో నా గోరింటాకు ఎట్లా వచ్చింది చెప్పండి, మా పాప పెట్టింది బాగుందా? సో నా బ్యాంగిల్స్ అండి, సో బ్యాంగిల్స్. సో అంతే కదండి, ఎవరికైనా ఏ ఆడవాళ్ళకైనా కూడా బొట్టు, పువ్వులు, గాజులు ఇవే అందం. ఎంత మేకప్ వేసుకున్నా ఎంత ఏం చేసినా కూడా కుంకుమ పెట్టుకోలేదనుకోండి ఆ మొహానికి కళ ఉండదు. సో ఏం లేకపోయినా మంచిగా కుంకుమ పెట్టుకొని ఉంటే ఆ మొహానికి కళనే వేరు. సో అలా ఉంటుంది. సో ఇంకా నేను వీడియోస్ అన్నీ తీసాను, బట్ ఇంకొంచెం నేను అవన్నీ ఇంకా ఎడిట్ చేయాలి. ఎడిట్ చేసి అదంతా చేసి నేను ఈ వరలక్ష్మి వ్రతంది రేపు అప్లోడ్ అంటే రేపు అంటే రేపు అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, సో రేపు అప్లోడ్ చేస్తాను. సాటర్డే ఆర్ సండే అప్లోడ్ చేస్తానండి. ఇంకా నా వీలుని చూసుకోవాలి కదా, నా వీలుని చూసుకొని నేను అప్లోడ్ చేసిస్తాను. సో ఎలా ఉందనేది వీడియో చూడండి, చెప్పండి నాకు, కమెంట్ చేసి చెప్పండి. ఇంకొకటి, నాకు మా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు వీడియో తీయమంటే ఖచ్చితంగా నేను అంటే నేను అడుగుతాను, మనం మీరు యూట్యూబ్లో రావడానికి ఇష్టపడుతున్నారా లేదా, వాళ్ళకి ఇష్టం లేని మనం తీస్తే మంచిగా ఉండదు కదండి. సో వాళ్ళు ఒకవేళ ఓకే అని అనుకున్నారు అన్నారు అనుకోండి, నేను వీడియో తీసి అప్లోడ్ చేసేస్తాను. సో ఇంకా అయిపోలేదు vlog, ఇంకా ఉంది, ఈవినింగ్ వరకు నేను చేస్తాను. సో స్టే ట్యూన్, చూడండి, కీప్ వాచింగ్. ఇప్పుడైతే నేను తినేస్తానండి, ప్రసాదాలు తినేస్తాను. సో చూస్తుండండి. అదే అండి, పూజ రూమ్ డల్గా ఉంటే నాకు అస్సలు మంచిగా అనిపించదండి. సో దాన్ని దీనికి కంటిన్యూ చేసేస్తున్నాను. సో ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చారండి. మా ఫ్రెండ్స్ మేడం డాక్టర్, అన్నయ్యనేమో సాఫ్ట్వేర్ అన్నట్టు. సో ఇంకా లాస్ట్ ఇయర్ అమ్మాయిగా వచ్చిందండి, ఈ ఇయర్ ఏమో శ్రీమతిగా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ అమ్మగా రావాలి అనేసి నేను దీవించాను. సో అలా వాళ్ళని చూస్తుంటే నాకు ఈ మధ్యలోనే పెళ్ళయిందా అని, అంటే ఇంకా కొత్తగానే అనిపిస్తుంది వాళ్ళని చూస్తే, ఇట్లా ఇంకా పెళ్ళి బట్టల్లోనే ఉన్నారేమో అనేటట్టే అనిపిస్తుందండి. సో అలా వాళ్ళిద్దరు కూడా నాకంటే చిన్నవాళ్ళేనండి. ఆ అన్నయ్య కూడా నాకంటే చిన్నోడు, చాలా చిన్నోడు. కానీ ఇక మనము తమ్మి తమ్మి అని పిలవలేం కదా, అందుకనేసి అన్నయ్య అనేసి పిలుస్తాను. చాలా మంచి వాళ్ళండి నాకు. అంటే కొ అంటే కొందరితోటి మనకు రిలేషన్షిప్ అది మనకు టైం ఎక్కువ తీసుకోకపోయినా కూడా ఆ బాండింగ్ అనేది ఏర్పడిపోతుంది. సో అలా ఈ మేడం తోటి నాకు కొంచెం బాండింగ్.